ఏంటి కర్టన్ వేసేశారు, అమ్మవారికి నేను చెప్పుకోవాల్సింది చెప్పుకోనివ్వండి అని సమీర అంటూ ఉంటుంది. ఇక శరణ్య వచ్చి అమ్మవారికి నైవేద్యం పెట్టే టైం అయింది, ఒక్క 5 నిమిషాలు అని చెప్పి కర్టన్ వేసేస్తుంది. పార్వతి టెన్షన్ పడుతూ కర్టన్ తీసి లోపలికి వెళ్ళి ఇక శరణ్య ఆనందకి తుడుస్తున్న కుంకుమంతా చూసి బాధపడుతూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళంతా ఆనందం చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఏంటమ్మా ఏంటమ్మా ఇదంతా అని అడుగుతూ ఉంటారు. ఇక లీలావతి విగ్రహం పోయిందండి, ఆనంద అమ్మవారి ప్లేస్లో కూర్చుందండి అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విని వాళ్ళు షాక్ అవుతారు. ఇలా పూజలు అర్చనలు అంటే ఇంకా ఎంతసేపు అని చేస్తాం, విగ్రహం రాకపోతే మాత్రం మనం బయటపడిపోతామమ్మా అనేసి పంతులు గారు అంటూ ఉంటారు. అందరినీ మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా బయటకు వచ్చేస్తారు. ఆటోలో నుంచి అప్పుడే కాంచన దిగుతుంది. ఇక కాంచనని చూసిన శరణ్య వాళ్ళ అమ్మ నాన్న ఏమండి కాంచన వచ్చింది అని శరణ్య వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో చెప్తూ ఉంటుంది. ఇక కాంచన చాలా ఆవేశంగా షాప్లోకి వస్తూ ఉంటుంది. రానని చెప్పింది కదా ఎందుకు వస్తుంది అని అతను అడుగుతూ ఉంటాడు. ఇక్కడ ఏం గొడవ చేయడానికి వస్తుందో అని వాళ్ళు అనుకుని శరణ్య వాళ్ళమ్మ వాళ్ళ నాన్న కాంచన దగ్గరికి వెళ్తూ ఉంటారు. కాంచన నువ్వు వచ్చావేంటి, ఏ రాకూడదా, రాను అన్నావు కదా, అప్పుడల్లా అనిపించింది అన్నాను, తర్వాత రావాలనిపించింది వచ్చాను, ఏం తప్ప, అయినా నేనేం మీకోసం రాలేదు, నా ఎమ్మి కోసం వచ్చాను, ఎక్కడుందది, అనన్య అనన్య అని కాంచన షాప్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక విశ్వనాథం ఎంత పిలిచినా కూడా కాంచన వినిపించుకోదు. అనన్య దగ్గరికి వెళ్ళి అనన్య అనేసి అనన్య అని పిలుస్తుంది. ఇక వెంటనే అమ్మవారి విగ్రహంలో కూర్చోన్న ఆనందని చూసేసి అమ్మవారు అనుకుని అమ్మవారి విగ్రహం ఎంత బాగుందో అని కాంచన అలానే చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అది తర్వాత కానీ నువ్వెందుకు వచ్చావు అని అనన్య అడుగుతూ ఉంటుంది. ఏందమ్మి మీ అమ్మ వాళ్ళు అట్టే మాట్లాడతారు, నువ్వు అట్టే మాట్లాడతావు, నీతో ఎవరైనా అలానే మాట్లాడతారు అని అనన్య అంటూ ఉంటుంది. నేను వచ్చింది నీకోసం అమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. అనన్యతో మాట్లాడాలని చేయి పట్టి లాక్కొని కాంచన పక్కకు వెళ్తుంది. అన్యాయం గురించి నేను చెప్తూ ఉంటే నీ కామెడీగా ఉండదా అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఈ షాప్ చూసినావా, ఎంత పెద్ద షాపో, ఎంత ఖర్చు అయి ఉంటుంది? చాలా అయి ఉంటుంది. అయితే అసలు దీనంతటికి యజమానురాలు నువ్వు అవ్వాలి కదమే, పోయి పోయి నీ అదృష్టాన్ని శరణ్యాన్ని కట్టబెడుతున్నావు అని కాంచన అనన్యతో అంటూ ఉంటుంది. నువ్వైనా చిన్నదానికి సంబంధం కుదిర్చి విశ్వనాథం వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారని కాంచన అంటూ ఉంటుంది. శరణ్య వాళ్ళమ్మ పిలవడంతో అనన్య వెళ్ళిపోతుంది.
అంటే వాళ్ళు దర్శన్ని కిడ్నాప్ చేసి ఉంటారు కదా, అతనికి వెంటనే స్పృహ వచ్చి ఇక అతన్ని తాళ్ళతో కట్టేసి ఉంటారు. తాడుని విప్పుకునేదానికి ప్రయత్నిస్తూ ఉంటాడు దర్శన్. విగ్రహం తీసుకొస్తానని వెళ్ళిన దర్శన్ గారు ఇంకా రాలేదు, విగ్రహం దొరికిందో లేదో అని శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆలస్యమైతే అత్తయ్య గారు బయటపడాల్సి వస్తుంది అనేసి శరణ్య టెన్షన్ పడుతుంది. టైం అవుతుంది ఎలా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. షాపింగ్ మాల్ మొత్తం వెతకాలి, టెర్రస్ నుంచి సెల్లర్ వరకు అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. షాప్ బయటకు వచ్చి వెతుకుతూ ఉంటుంది. ఇక రౌడీలు మాట్లాడుకుంటూ ఉంటారు. విగ్రహం లేకపోయినా వీళ్ళు బాగానే మేనేజ్ చేస్తున్నారా అని మాట్లాడుకుంటూ ఉంటారు. తిరిగి రాదు, ఆనంద భైరవ్ పరువు పోతుందని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో శరణ్య అక్కడికి వచ్చి వాళ్ళ మాటల్ని వినేస్తుంది. అంటే షాప్లో ఉన్న అమ్మవారి విగ్రహాన్ని పట్టుకుపోయింది మీరా అని ఆ రౌడీల్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఎక్కడ్రా విగ్రహం అని. నువ్వు చెప్పమంటే చెప్పేస్తాం మరి అని ఆ రౌడీలు అంటూ ఉంటారు. చూడు, నోరు మూసుకొని పో, లేదంటే చేస్తావు అని శరణ్యని బెదిరిస్తూ ఉంటారు. అమ్మవారి విగ్రహం ఎత్తుకుపోయి అత్తయ్య గారి పరువు పోగొట్టాలని చూస్తారా, మిమ్మల్ని వదలరా అని శరణ్య వాళ్ళతో అంటూ ఉంటుంది. అని వాళ్ళని కొట్టడానికి పోవడంతో ఇక రౌడీలు శరణ్య చెంప పగలగొడతారు. ఇక శరణ్యకి దొరుకుతుంది. అత్తయ్య గారు పరువు పోగొట్టిన మీరు ప్రాణాలతో ఉండకూడదురా అని వాళ్ళని చితక్కొడుతూ ఉంటుంది. శరణ్య కత్తి రౌడీలకు గురిపెట్టి రౌడీల్ని కారులో ఎక్కించి తను కూడా కారులో ఎక్కి రౌడీకి కత్తి గురిపెట్టి ఉంటుంది. ఇక కారు స్టార్ట్ చేస్తాడు రౌడీలు. ఒక రౌడీ కళ్ళు తిరిగి పడిపోయి ఉంటాడు. ఆనంద భైరవి కోడలు వచ్చి మనోడిని తీసుకెళ్ళిందిరా అని వేరొక రౌడీకి చెప్పి వాళ్ళిద్దరు కూడా బయలుదేరతారు. ప్రీతి కూడా ఆనంది భైరవి దగ్గరికి వచ్చి నిలబడి చూస్తూ ఉంటుంది. మీరెందుకు వచ్చారు అని కోటేశ్వరరావు ప్రీతి వాళ్ళని అడుగుతూ ఉంటాడు. మేము కూడా అమ్మవారిని ఈ కళ్ళతో దర్శించుకుందామని వచ్చామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. కంచి నుంచి విగ్రహం తెప్పించారని జనమందరూ చెప్పుకుంటూ ఉంటే మేము వచ్చాం, ఒకసారి దర్శనం చేసుకుని వెళ్ళిపోతాం అని ప్రీతి అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, వీళ్ళు వచ్చారండి అమ్మవారిగా నేనే కూర్చున్నానని వీళ్ళకి తెలిసిపోయిందా, తెలిసిపోతే గొడవ అయిపోతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అసలు విగ్రహంలాగా లేదు, మనిషే వచ్చి అక్కడ కూర్చున్నట్టుంది అని అంటూ ఉంటుంది. మాట విని ఆనంద భైరవి కుటుంబం అంతా కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక ప్రీతి ఆనంది అమ్మవారి విగ్రహంలా కూర్చున్న దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఆనంది భైరవి విగ్రహంలా కూర్చున్న చోటుకి వెళ్ళి నమస్కారం చేసుకుని ఇక ప్రీతి తేలుని ఆనంద భైరవి పాదాల దగ్గర వదిలేస్తుంది. ప్రీతి నమస్కారం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భైరవ్ దగ్గరికి ప్రీతి వదిలిన తేలు చిన్నగా వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్ కట్లు విప్పుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక ప్రీతి వదిలిన తేలు ఆనంది భైరవి పాదాన్ని కుడుతూ ఉంటుంది.
ఇక ప్రీతితో వచ్చిన అసిస్టెంట్ ఇదేంటండి తేలు కుట్టింది కదా అయినా బయటపడలేదని ప్రీతిని అడుగుతూ ఉంటాడు. తేలు కుట్టిన బాధ కంటే బయటపడితే పరువు పోతుందని అని చెప్పి ప్రీతి అసిస్టెంట్తో చెప్తూ ఉంటుంది. ఇక ప్రీతి వదిలిన తేలు పూజారి కంటపడుతుంది. ఇక పూజారి గారు అమ్మో తేలుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భైరవి తేలు కుట్టినా కూడా అలాగనే మౌనంగా భరిస్తూ ఉంటుంది. వెళ్ళి ఆ తేలుని తీసి పడేస్తూ ఉంటాడు. మరోవైపు శరణ్య కారులో రౌడీల్ని తీసుకుని వస్తుంది కదా, ఒక చోటుకు వచ్చి కారు ఆఫ్ చేస్తారు. ఇక రౌడీని కారు దిగమని చెప్పి అతనికి కత్తి గురిపెట్టి అతన్ని తీసుకుని పోతూ ఉంటుంది. పర విగ్రహం ఎక్కడ అని వాడిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక అతను అప్పుడు విజల్ వేస్తూ ఉంటాడు. అతను విజల్ వేయడంతో మరికొంతమంది రౌడీలు వస్తూ ఉంటారు. శరణ్య విగ్రహం తీసుకొని పోతుందా లేక రౌడీల దగ్గర ఇరుక్కుపోతుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.